హలో నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. వారాహి అమ్మవారు అయితే ఈ మధ్యకాలంలో పురాణాలు, ఇతిహాసాలు తెలిసిన వారికి ఎప్పటి నుంచో పరిచయమైన పేరైనా సరే ఈ మధ్యకాలంలో వారాహి అమ్మవారి మీద ఒక క్రేజ్ అయితే నెలకొందని చెప్పాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కూడా ఈ వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్నారని గోధుమ రంగు వస్త్రాలతో ఆయన కనిపించడం. అసలు ఈ వారాహి అమ్మవారి ఆలయాలు ఎక్కడున్నాయి, వారాహి అమ్మవారి ప్రత్యేకత ఏమిటి, అసలు వారాహి అమ్మవారు ఎవరు, ఈ ఆలయాలు అయితే చాలా అరుదుగా ఉంటాయని చెప్పాలి. రాష్ట్రంలోనే తొలిసారిగా మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోను, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోను ఈ విగ్రహాలు ఏర్పాటు చేశారు. అయితే ఈ గుర్తింపు తక్కువ ఉండడంతో ఈ ఆలయాలు ఇక్కడ ఉన్నాయని తెలియక ఈ గూగుల్ సెర్చ్ ద్వారా ఈ రాష్ట్రాలు దాటి కూడా వారాహి అమ్మవారిని కొంతమంది దర్శించుకోవడానికి వెళ్ళడం కూడా జరుగుతుంది. అలాంటిది ఆంధ్రప్రదేశ్ లో పశ్చిమ గోదావరి జిల్లాలోని నిట్ కాలేజీకి అతి సమీపంలోనే ఈ వారాహి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కూచి పవన్ కుమార్ శర్మ గారు. అయితే వారాహి అమ్మవారు అంటే ఎవరు, ఆ అమ్మవారి చరిత్ర ఏమిటి, ఇక్కడ ఈ వారాహి నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దీక్షను కూడా నిర్వహించనున్నట్లుగా తెలుస్తుంది. అసలు ఆ దీక్ష ఎలా జరుగుతుంది, దాని నియమావళి ఏంటనేది కూడా శర్మ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన కూచి పవన్ కుమార్ శర్మ గారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు వారాహి అమ్మవారు అంటే ఎవరు, ఆమె ప్రత్యేకత ఏమిటి?
శ్రీ మహాగణాధిపతయే నమః. పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామినే నమః. ఉన్మత్త భైరవా సమేత శ్రీ వారాహీదేవ్యే నమః. వారాహి అసలు ఈ అమ్మవారు సప్తమాతృకల్లో ఒక అమ్మవారిగా మనం ఈ అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారు కాశీ పట్టణానికి గ్రామదేవతగా చెప్పుకుంటున్నాం మనం. ఈ లలితాదేవి అమ్మవారి యొక్క లలితాదేవి వీపు మీద నుంచి ఉద్భవించినటువంటి ఆవిడే ఈ యొక్క వారాహీదేవి. ఈ యొక్క లలితాదేవికి ఈ వారాహి అమ్మవారు సైన్యాధ్యక్షురాలుగా అమ్మవారు ఉంటూ ఉంటారు. ఈ లలితాదేవి భండాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ అమ్మవారికి లలితాదేవికి రక్షణ కవచంగా మన ఈ వారాహి అమ్మవారు అన్ని సేనలకి అధిపతిగా ఉంటూ సైన్యాధ్యక్షురాలుగా ఉంటూ ఈ యొక్క భండాసురుడి యొక్క మంత్రిగా ఉన్నటువంటి హిరణ్యపుణ్ణి ఈ యొక్క వారాహి అమ్మవారిని వధించడం జరిగింది. అలాగే ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా సకల శుభములు అన్నీ కూడా అమ్మవారే ఇస్తూ ఉంటుంది. విద్య, ఉద్యోగము, సత్సంతానము, అలాగే వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులు ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా ఆ యొక్క పంటలు అన్నీ కూడా సస్యశ్యామలంగా పండుతూ ఉంటాయి. అలాగే అపమృత్యు బాధలు, అలాగే కోర్టు సంబంధించినటువంటి కోర్టు సమస్యలు కానీ, భూమికి సంబంధించినటువంటి తగాదాల్లో ఉన్నటువంటి భూ సంబంధ సమస్యలన్నీ కూడా ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా అన్నీ కూడా నివృత్తి అవుతాయి. సకల శుభాలు ఇచ్చేటువంటి అమ్మవారు ఈ సప్తమాతృకలు ఒకటిగా చెప్పుకోవడం జరుగుతుంది. అటువంటి వారాహి నవరాత్రులు మనకి సంవత్సరంలో ఎన్ని నవరాత్రులు ఉన్నాయా అంటే మనం చేసుకునేటువంటి వసంత మాసం వసంత నవరాత్రులని, అలాగే భాద్రపద మాసంలో వచ్చేటువంటి గణపతి నవరాత్రులు, అలాగే ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ ఆషాఢ మాసంలో కూడా ఈ వారాహి అమ్మవారికి నవరాత్రులు చేయడం జరుగుతుంది. అందులో శుక్ల పాడ్యం నుంచి మొదలుకొని శుక్ల నవమి వరకు కూడా ఈ అమ్మవారికి నవరాత్రులు చేయడం జరుగుతుంది. ఈ అమ్మవారికి రాత్రి సమయంలో ఆరాధన ఎంతో ప్రీతికరం. ఈ అమ్మవారి సూర్యాస్తమయం దగ్గర నుంచి అమ్మవారిని ఆరాధించాలి. అలాగే ఈ అమ్మవారి దీక్ష ఎవరైతే తీసుకుని అమ్మవారిని ఎంతైతే భక్తి శ్రద్ధతోటి మరి ఆరాధన చేస్తామో ఆ అమ్మవారి అనుగ్రహం అలాగే ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు మన కుటుంబం పై పడిందా అసలు యొక్క మన యొక్క కుటుంబం అంతా కూడా సస్యశ్యామలంగా దినదిన ప్రవర్ధమానంగా చెందుతూ ఉంటుంది. అలాగే చెడు ప్రభావాలు కూడా మనపై పడకుండా దుష్ట యొక్క శక్తులు కానీ, అలాగే నరబాధలు కూడా మన యొక్క కంటికి కూడా కనపడకుండా అమ్మవారు అన్నింటినీ కూడా నివృత్తి చేసేస్తుంది. అటువంటి నవరాత్రులు ఇప్పుడు రేపు 6వ తారీఖు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. కావున ఈ వానపల్లిగూడెంలో, ఈ తాడేపల్లిగూడెంలో, వానపల్లిగూడెంలో మనం ఈ యొక్క అమ్మవారిని ప్రతిష్ఠించి ఇది 3వ సంవత్సరం. అమ్మవారిని కాశీ నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ 2021లో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అందులో భాగంగా నిరుడు సంవత్సరం మాదిరిగానే ఈ అమ్మవారికి ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా నవరాత్రులు ప్రారంభించడం జరుగుతుంది. ఉదయాన్నే 8 గంటల దగ్గర నుంచి అమ్మవారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధన మొదలగు మహన్యాసపూర్వకతోటి ఏకాదశి రుద్రాభిషేకము, సహస్రనామాలతోటి కుంకుమార్చన కార్యక్రమాలు, అలాగే సాయంత్రం అమ్మవారికి ఉంజల సేవ, అలాగే లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామ పారాయణములు, అలాగే రాత్రి 7 గంటల దగ్గర నుంచి అమ్మవారికి, వారాహి అమ్మవారికి, భైరవ స్వామికి, ఆంజనేయ స్వామికి, సకల దేవతలందరికీ కూడా హోమాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ ఆలయం వద్ద జరిగే ప్రతి కార్యక్రమం అమ్మవారు పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం. అలాగే ప్రతి యొక్క 15వ తారీఖు జరగబోయేటటువంటి మహాపూర్ణాహుతి కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొనాలి. ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారి అందరికీ సకల శుభములు కలుగుతూ ఉంటాయి. అలాగే 9, 6వ తారీఖు నుంచి జరగబోయేటటువంటి ఈ వారాహి అమ్మవారిని చాలామంది ఫోన్లు చేసి అడగడం జరుగుతుంది. గురుగారు దీక్ష ఎలా చేయాలి, అలాగే అమ్మవారిని ఎలా ఆరాధన చేయాలి అని అడుగుతూ ఉంటున్నారు. అలాగే ఎవరైతే అమ్మవారిని ఆరాధించాలి అనుకుంటున్నారో ముందుగా కావాల్సింది ఏమిటంటే అత్యంత ప్రధానమైనటువంటి భక్తితో చేసుకోవాలి.
వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు, మనకి ఏదో కలగాలని కాదండి. భక్తితోటి ముందు అమ్మవారికి ప్రార్థన చేసుకోవాలి. ఎవరైతే ఈ యొక్క దీక్ష చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు వేకువజామునే లేవాలి. చక్కగా అమ్మవారి గది అంతా, మన ఇంట్లో ఉన్నటువంటి గది అంతా కూడా శుభ్రం చేసుకుని అమ్మవారికి ఒక పీఠం అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసుకుని దాని మీద అమ్మవారి ఫోటో పెట్టుకుని ఇంట్లో కలసలు కానీ అఖండ దీపాలు కానీ అవసరం లేదండి. చక్కగా అమ్మవారి ఫోటోని పెట్టుకుని అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరము, అలాగే అమ్మవారికి అత్యంత శక్తివంతమైనటువంటి ద్వాదశ నామాలు పారాయణము, కుంకుమార్చన చేసుకుని అమ్మవారికి ఇష్టమైనటువంటి పానకాన్ని నైవేద్యం పెట్టుకుని అమ్మవారికి ఇష్టమైన దుంపలు ఏవైనా సరే కూరగాయలకు సంబంధించిన దుంపలన్నీ కూడా నైవేద్యం కింద అమ్మవారికి అమ్మవారికి నైవేద్యం చేయాలి. అలాగే సాయంత్రం పూట అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏమిటి అంటే క్షీరాన్నము కానీ, కేసరి కానీ, పులిహార కానీ భక్తులు మన శక్తి కొద్దీ అమ్మవారికి చేసుకోవచ్చు. కానీ అత్యంత ప్రధానంగా భక్తితోటి మాత్రమే చేసుకోవాలి. అమ్మవారు ఇది పెట్టు అది పెట్టు మనల్ని అడగదండి. ఏ అమ్మవారైనా ఏ భగవంతుడైనా చూసాల్సింది ఏమిటయ్యా అంటే భక్తిని మాత్రమే చూస్తుంది. కాబట్టి అత్యంత భక్తితోటి ఈ యొక్క ఆషాఢమాసం జరిగే వారాహి నవరాత్రులను అందరూ కూడా చేసుకుని అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. నమో వారాహి.
ఇది మన తాడేపల్లిగూడెం వానపల్లిగూడెంలోని కూచి పవన్ కుమార్ శర్మ గారు ఏర్పాటు చేసిన వారాహి అమ్మవారి విగ్రహం. ఇక్కడ హనుమంతుని విగ్రహం పక్కనే ఇక్కడ వారాహి అమ్మవారిని ఏర్పాటు చేశారు. అయితే వారాహి అమ్మవారి నవరాత్రులు 6వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా కూడా చెప్పారు. అయితే ఈ 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజించాల్సిన వారు దీక్షలో కూడా పాల్గొని, అయితే అమ్మవారికి ప్రత్యేకమైన దీక్షకు సంబంధించిన పీఠంగానే ఎటువంటి ఏర్పాట్లు లేకపోయినా సరే ఇక్కడ గుడి వద్ద డైలీ నవరాత్రులు పూజలు జరుగుతాయి కాబట్టి వచ్చే భక్తులు ఎవరైనా ఇక్కడికి వస్తే ఏర్పాట్లు ఈ 1-2 రోజులు ఇవాళ రేపటిలో ఈ నవరాత్రులు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ నవరాత్రుల్లో దీక్షకు సంబంధించిన వివరాలు ఆలయం వద్ద తెలుస్తాయి. మనం పూర్తి వివరాలతోటి ఈ వీడియోని అందించాం. అయితే ఈ ఏదైతే ఇక్కడ వానపల్లిగూడెం ఈ లొకేషన్ ఉందో ఈ లొకేషన్ కూడా ఈ వీడియో కింద కామెంట్స్ రూపంలో మీకు పిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే దూర ప్రాంతాల వరకు కూడా ఈ వీడియో వెళ్ళాలంటే ఇప్పటికీ కూడా వారాహి అమ్మవారి ఆలయం ఎక్కడ ఉందనేది ఆంధ్రప్రదేశ్ లో తెలియదు కాబట్టి ఈ వీడియోని కింద ఈ ఆలయం యొక్క లొకేషన్ లింక్ ను కూడా పిన్ చేస్తాం. ఈ ఫోన్ నెంబర్ ను కూడా మీకు పిన్ చేయడం జరుగుతుంది. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులకు సంబంధించి అన్ని వివరాలతో కూడిన వీడియోని మేము రూపొందించడం జరిగింది. అయితే వారాహి అమ్మవారి నవరాత్రుల్లో కూడా జరిగే విశేషాలు కూడా పూర్తి స్థాయిలో మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది. అయితే ఈ వారాహి అమ్మవారిని తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేసిన కూచి పవన్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారికి కృపకు పాత్రలు అవుతారని మేము కోరుకుంటున్నాం.